ఫిట్స్ ఫిట్స్ అంటే సీజర్స్ అంటారు, ఎపిలెప్సీ అంటారు. ఈ విధంగా ఫిట్స్ ఉన్నవారు స్విమ్మింగ్ చేయకూడదు. ఆ, అది ఎందుకు అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ స్విమ్మింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే, అంటే మామూలుగా అయితే ఫిట్స్ రావు, కానీ ఫిట్స్ వస్తే ఆ, వాళ్ళు వెయిట్ అనేది, బాడీ వెయిట్ అనేది టెంపరీగా పెరుగుతుంది. దానివల్ల ఏమిటంటే వాళ్ళు వాటర్ లోపలికి వెళ్ళిపోతారు. సో ఆ ఫిట్స్ అనేది కొందరికి వన్ మినిట్, కొందరికి టూ మినిట్స్, కొందరికి త్రీ మినిట్స్ ఉండేదానివల్ల ఈవెన్ ఫిట్స్ ఆగిపోయిన తర్వాత కూడా కొద్దిసేపు వాళ్ళు అన్కాన్షియస్ స్టేజ్లో ఉంటారు. కాబట్టి ఆ టైంలో అంతా వాళ్ళు లోపల ఉండేదానివల్ల ఆ సఫికేషన్కు వాళ్ళు ఆక్సిజన్ బ్రెయిన్కి అందక చనిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆ, పూర్తిగా ఆ ఊపిరి ఆగిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాతనే ఈ శరీరము వెయిట్ తగ్గేదానివల్ల అది వాటర్ పైకి తేలుతుంది. ఆ తేలినప్పుడు పక్కన ఎవరున్నా ఆ, ఆ స్విమ్మింగ్ పూల్లో కానీ అక్కడ నియర్ బై ఎవరున్నా మనుషులు ఉన్నా కానీ వాళ్ళకు ఈవెన్ ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నా కానీ సిపిఆర్ చేసినా ఆ టైంలో పెద్ద ఉపయోగం ఉండదు. అందుకనే ఈ స్విమ్మింగ్ అనేది స్ట్రిక్ట్గా ఈ ఎపిలెప్సీ ఫిట్స్ ఉండే వారికి కంపల్సరీగా అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఈ స్విమ్మింగ్ నేర్చుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. సో అప్పుడు ట్రైనర్ ఉంటారు కాబట్టి కంపల్సరీగా, అంటే ఈ స్విమ్మింగ్ నేర్చుకునే దానివల్ల ఎప్పుడన్నా అవసరం రావచ్చు, అంటే ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అవసరం రావచ్చు కాబట్టి స్విమ్మింగ్ నేర్చుకోవడంలో తప్పు లేదు. బట్ ఒక హాబీలాగా ఒంటరిగానే ఒక స్విమ్మింగ్ పూల్కి పోవడము, స్విమ్మింగ్ చేయడము, మళ్ళీ రావడం అనేది చేయనే చేయకూడదు. ఎప్పుడన్నా ఒకవేళ హాబీలాగా వెళ్ళాలనుకున్నా కానీ ఒక మేల్ పర్సన్, ఆయన ట్రైనర్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే రిలేటివ్ కావచ్చు, మనకు తెలిసిన రిలేటివ్ కావచ్చు, ఫ్రెండ్. సో వాళ్ళకు స్విమ్మింగ్ కూడా తెలిసి ఉండాలి. యాక్చువల్లీ వాళ్ళకు ఎవరైనా కానీ ఆ పర్సన్కు స్విమ్మింగ్ తెలిసింటేనే మనం ఆ, ఈ ఇతను ఈ ఫిట్స్ పేషెంట్ స్విమ్మింగ్కు పోవచ్చు. బట్ వీలైనంత వరకు యాజ్ ఏ ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసము అటువంటి, అంటే ఫిట్స్ ఉన్నవారు వీలైనంత వరకు స్విమ్మింగ్ అనేది ఆప్ట్ చేయకుండా వేరే physical exercises, for example any games, any type of games ఆడుకోవచ్చు. లైక్ రన్నింగ్, జాగింగ్, తర్వాత షటిల్ ఆడడము, తర్వాత స్పోర్ట్స్ లైక్ క్రికెట్ కానీ ఎనీ what ever, అంటే ఫుట్బాల్ కానీ ఎనీ గేమ్స్, ఆల్ గేమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఓన్లీ స్విమ్మింగ్ ఒకటి అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫిట్స్ ఉన్నవారు ఇంకొక ఇంపార్టెంట్ ఏమంటే డ్రైవింగ్ కూడా చేయకూడదు. ఈ రెండే ఇంపార్టెంట్. ఫిట్స్ ఉన్నవారికి డ్రైవింగ్ చేయకూడదు, స్విమ్మింగ్ చేయకూడదు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.